Hello friends, first first of all మనము గోకర్ణలో అయితే ఉన్నాం. గోకర్ణలో వాన అయితే వాన్స్తానే ఉంది. సో ఇక్కడ బిల్డింగ్లు కూడా కొద్దిగా వెరైటీగా ఉన్నాయి చూడండి. Karnataka మొత్తం చుట్టూ ఈ కోనూరు చుట్టూ ఎంత వెరైటీగా ఉన్నాయి కదా, అన్ని రేకులు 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 అన్ని రేకులు. సో ఇక్కడ యాత్రకు వచ్చినప్పుడు అంటే ఒకటే వర్షం పడతానే ఉంది. ఎంత వర్షం పడుతుందంటే అంత వర్షం పడుతుంది, ఫాస్ట్గా వస్తుంది వర్షం. సో మన అనంతపురంలో ఇట్లా వర్షమే రాదు అసలు, మన ఆంధ్రాలో ఎంత వర్షం ఉండదు. ఓల్డ్ బిల్డింగ్లు చూడండి, అన్ని ఓల్డ్ బిల్డింగ్లు. ఇక్కడ అన్ని అన్ని రేకులు ఎక్కువ వేసింటారు పైన, రేకులు పెంకులు చూడండి. చుట్టూ చూసినా కూడా మనకు రేకులు పెంకులు తప్ప వేరేటివి ఏం కనపడవు. అట్లే టెంకాయ చెట్లు, ఎక్కడ చూసినా టెంకాయ చెట్లు ఉంటాయి. వర్షం మాత్రం ఆగకోకుండా వస్తానే ఉంది, నిమిషం ఆగలే, వర్షం వస్తానే ఉంది. మామ బోట్ వేసుకో మాంపా, బోట్ ఉంది, బోట్ వేసుకో మాంపా. బోటాడా ఆయన అట్లా వేసుకు ఏమన్నా పెద్ద అలలు కొడతాయి తింటామన్నా, మళ్ళీ అలలు కొడతాయి నువ్వు ఉన్నట్లు అనుకుంటే వెళ్ళిపోతా ఉంటుంది అదే.
ఇది
ఆయన ఇంత వర్షం వస్తానే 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 వర్షం అట్లే. ఇక్కడ ఎంత ఫ్రీగా ఉంటుంది అనుకోలేను, లేకుంటే వాళ్ళు కూడా వచ్చింది రేపు.
బాగుంటుంది, లొకేషన్ బాగుంటుంది.
లొకేషన్ కూడా బాగుంది, ఏముంది లొకేషన్ అట్లే. గోకర్ణలో ఎట్లుంటుందా?
ఒకటే ఇది మురుడేశ్వరం, మురుడేశ్వరం బీచ్, ఆ బీచ్ అది
Gokarna ఇదే కదా, అదే ముడేశ్వర్ ముడే ముడేశ్వర్లా అది నీళ్ళు బాగా ఇట్లుంటాయి, కలర్ ఉన్నాయి నీళ్ళు ఇవే.
ఇట్లా ఉంటాయి,
ఇవేం కలర్ ఉన్నాయి చెప్పు ఇప్పుడు? సబ్ కలర్ ఉన్నాయి.
ఇట్లా ఉంటాయి. అది కాలం ఏం పోవు.
ముడేశ్వర్లోనే కదా లింగం ఉండేది పెద్దదే, బీచ్ వారణ.
రూప్ ఇప్పుడు అతి
గ్రూప్ ఫోటో కాదు, లైవ్ వస్తాం పని పని సన్నగా వాడి.
లైవ్ తీసినావా?
ఇండ్లు వెరైటీగా ఉన్నాయి కదా, ఇండ్లు మొత్తం తీద్దాం తీసుకున్నాం. పాండి పాండి
ఏమున్నా మరి రేకులు కట్టినా గొడవ ఇచ్చింది.
ఇవి కాస్తామే ముందర పా పా.
రా రా.
నువ్వే నీ కొడుకులు నానాలి ఇప్పుడు.
నిన్న తలకన
లేదు ఇట్లా ఇట్లా పోతే ఇట్లా నా అంత నువ్వు ఒకటి పొర ఒకరు పెట్టుకుంటే నా అంత ఇట్లా
పైకి ఎత్తినా నువ్వు ఎవరు పెట్టే తీయచ్చా?
అట్లా మామ ఇట్లా పెట్టుకో ఇట్లా
రాళ్ళు చూడు, రాళ్ళు గడ్డి వచ్చింది టీవీ అవన్నీ
ఇట్లా అందుకే ఒకటి తెచ్చుకోమని చెప్పింది.
అప్పుడు వానే పల్లె మనం వచ్చినప్పుడు ఈ వాడికి నమ్మేది లేనప్పటి నుంచి
అయ్యవారు చూడు ఎంత బాగా పోతున్నాడా.
మరి ఎక్కిస్తాను కదా. వినాయకుని గుడి పోయి మొక్కని వస్తుంది కదా. ఫస్ట్ వినాయకుని గుడి మొక్కని ఆడిపోయే కదా పెట్టింది.
వినాయకుడు ఇక్కడ చెట్టు ఎట్లా మార్చిన మామ, ఇక్కడ రాలేలే వాన. ఏడు సరే రా,
ఉండేది ఆడ కలిసినా ఇంకా పెట్టినా నాతో బరువు వస్తుంది అని నా బాధ అంతే. ఇది ఆడే బరువు వస్తుంది.
లేలే తక్కువ పడుతుంది వాన. అక్కడ చూడు మామ
అంత లైవ్ ఇస్తున్నావా?
ఎంత బాగుంది చూడ, పట్టుకో పట్టుకో.
లైవ్ తీస్తున్నావా? తీ లైవ్ తీసుకో. బ్యాగ్ పెట్టలేదే
ఇట్లా ఇట్లా ముందర పెట్టుకో గొడికి, ఎప్పుడు అట్లా పెట్టుకోకూడదు. అట్లా పెట్టుకుంటే అందరికి కవర్ అవుతుంది, మొత్తం అందరికి కవర్ అవుతుంది.
నువ్వు వస్తావు సరే ಚೆನ್ನಾಗಿರ.
చంద్ర మర్చిపోదేవా
ఓకే
ఏ బండి వస్తాను.
కమ్మి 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 మొదలు.
గోడలన్నీ చూడండి ఎట్లున్నాయి, ఎట్లా ఎన్ని టైం వర్షం వస్తుంటుంది కాబట్టి గోడలు ఎట్లుంటాయి చూడండి. ప్రతి ఒక్క ఇంటి కాంపౌండ్ గోడలన్నీ ఇట్లుంటాయి. పైన కొట్టాల్సిన అవసరం లేదు అనుకుంటా. ఇలా ప్రతి ఒక్క ఇంటికి పాచి పెట్టి గోడ చెట్లుగా మలిసినాయి చూడండి, అన్ని మొక్కలు మలిసినాయి ప్రతి ఒక్క ఇంటికి. అందుకే ఇది స్పెషల్, అందుకే ఈ వీడియో పెడతాను.
అదే
ఏ పాన్ రా పాన్, మీరు మీరు మీరే పాన్, మళ్ళీ నన్ను నేను అంటాను, మీరు మీరు సన్నగా పోతే
చెట్టు బాగా
తడిసిపోయిపారు. బ్యాగ్ ఉందని ఇచ్చిన చెట్లు లేకుంటే రూపాయి ఏ నీకు ఉంది చూడండి చెట్లు గోడకు కాసిన చూడంతా. ఇండ్లు కూడా అన్ని వెరైటీగా ఉంటాయి ఇండ్లన్నీ.
ಹೇಳಿ ಕೇಳಿ ಮಾಡ್ಕೊಂಡು ಮಾಡ್ಕೊಡ್ಲಿಲ್ಲ ಅವಳೆ. ಆಮೇಲೆ
ఇండ్లు కూడా చాలా వెరైటీగా ఉంటాయి చూడండి అన్ని. పెయింట్ కొట్టినా చూడండి.
కదా. నాకు మాత్రం ఈ లొకేషన్ మాత్రం బాగా నచ్చింది. వర్షం పడుతూనే ఉంటుందంట ఇక్కడ. వర్షం పడుతుంది కాబట్టి ఇట్లా ఉంటుందంట లొకేషన్. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం పడుతూనే ఉంటుందంట. ఈ చెట్టు చూడండి, ఎంతో పురాతనమైన చెట్టు. ఇక్కడ ఇండ్లు కూడా చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో. మొత్తం అంతా మనకి రెడ్ కలర్లో పెయింటింగ్ ఉంది అన్ని దానికి. మన ఇండియాలో కూడా చాలా లొకేషన్లు ఉన్నాయి, కానీ పెంచ పెంచ మంచి మంచి యూట్యూబర్లు ఇట్లా లొకేషన్లు చూపించకుండా అదర్ కంట్రీలు ఎక్కువ చూపిస్తుంటారు, ఇతర దేశాల గురించి ఎక్కువ చూపిస్తుంటారు. ఇది వర్షం పడుతుంటే ఈ లొకేషన్ తగ్గట్టుగా ఎంత బాగుందో చూడండి ఇక్కడ. ఇది Gokarna, ఇది Gokarna, ఇది ఒక మండల కేంద్రం. మనకు కూడా ఇంకా క్లియర్గా తెలియదు, అంటే మనం ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి ఏదో మనకు తెలిసింది చెప్తాను. లేదండి చెట్లు చూడండి, గోడకు చూడండి ఎట్లున్నాయి, అవతల అవతల వర్షం వస్తుంటే ఎట్లుందో చూడండి. ఈ హరిగాని పుణ్యం అని చెప్పి ఇవన్నీ చూపిస్తాడు. ఇక్కడ అవతల అవతల చెట్లు మాత్రం గోడలు మాత్రం ఎక్కడ చూసినట్లు కనిపిస్తుంటుంది పాచిమాదిరిగా. దగ్గరికి వచ్చేసినాం. ఇదే వినాయకుడి టెంపుల్. దాంట్లో కర్ణాన ఏదో చిన్న సినిమాలో ఉంది, పాత ఎన్టీఆర్ది. సముద్రం వారిని పెట్టేసి వెళ్తాడు శివలింగాన్ని. ఆ శివలింగంని మామ అందరు పోయే కాదు కానీ అందరు పోయే కాదు కానీ మీరు పోయేస్తారా? సామాన్లు లేడు పెట్టేసి మామ లేడు పెట్టా ఈ స్పెండర్ బండి కాదు మీరు పోయిరాపా, నేను పోయిస్తాను ఇక్కడ ఇక్కడ పెట్టేసేయండి అన్నీ బ్యాగ్ పెట్ట. రే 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 ఇండ్లు వాళ్ళదే. ఇది వినాయకుడి టెంపుల్ చూడండి. సో ఇక్కడి నుండి మనము గుడి వరకు మళ్ళీ వీడియో కవర్ చేద్దాం. ఇదే గుడియా? గుడి బయట అన్ని సామాన్లు అమ్ముతుంటారు ఈ గోకర్ణలో.